అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక ఇద్దరు దాయాదుల గురించి మాట్లాడుకుంటాం. దాయాదులకి ఎప్పుడు ఒకటంటే ఒకటికి పడదు, ఆస్తులు గొడవలు ఉంటాయి కదా చాలా. అలా ఆ దాయాదులు ఎక్కడున్నారు? మన మైండ్లో ఉన్నారు. అవి ఏమిటి? ఇంటలెక్ట్, ఎమోషన్, అంటే తెలివి, ఉద్విగ్నత. ఈ రెండింటికి ఎప్పుడు పడదు. ఒకటి రైట్ బ్రెయిన్ నడిపిస్తే ఇంకోటి లెఫ్ట్ బ్రెయిన్ నడిపిస్తుంది. రైట్కి లెఫ్ట్కి గొడవలు మామూలే, అది మనకి రోజు చూస్తున్న విషయం, కొత్తగా చెప్పక్కర్లేదు. వాళ్ళిద్దరికీ సయోధ్య కుదర్చడం ఎలాగా? అది చాలా చిన్న విషయం. ఏంటంటే వాడి జోలికి వీడు వెళ్ళకూడదు, వీడి జోలికి వాడు వెళ్ళకూడదు. అప్పుడు సయోధ్య కుదిరిపోతుంది. ఇద్దరు చేతులు పట్టుకుని తిరగాలి. మరి దీనికి కూడా మన దగ్గర కొన్ని ముద్రలు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం ఇప్పుడు సింపుల్గా. ఎడమ చేయ ఉద్విగ్నతలు, ఇంటలెక్ట్, ఈ రెండింటిని ఒకదానితో ఒకటి కలపాలి. ఇది కింద పెట్టాం, ఇది పైన పెట్టాం. ఇది భైరవ ముద్ర అంటాం. ఈ భైరవ ముద్ర వల్ల మనకి ఈ రైట్ అండ్ లెఫ్ట్ బ్రెయిన్స్ మధ్య సయోధ్య కుదిరి రెండు కలిసి పనిచేస్తాయి. ఒకటి. రెండోది, వీళ్ళని ప్రతి పార్ట్, వీళ్ళలో ఉన్న ప్రతి పార్ట్ని కలపడానికి ఇంకొక ముద్ర ఉంది. అది యాజ్ సింపుల్ యాజ్ that, అంతే. సరే, బాగానే ఉంది. ఇప్పుడు మనం ఫిజికల్, భౌతికమైన ఆరోగ్యాల గురించి మాట్లాడదాం. ప్రతి వారికి తెలిసిన, ప్రతి వారు అనుభవించిన అనారోగ్యం ఏంటి? ఒకటి జలుబు. వాళ్ళ కజిన్, మళ్ళా వాళ్ళ కజిన్ ఎవరు? దగ్గు. ఈ రెండింటిని ఎట్లా తగ్గించుకుందాం?
అగ్ని మనకు తెలిసిందే, ఇది అగ్ని, ఇది అగ్ని. ఈ రెండు చేతుల్ని ఇలా పెట్టుకొని ఈ ఎడమ బొటన వేలుని పైకి పెట్టి ఇలా చేస్తే ఇది ఎడమ లింగ ముద్ర అంటాం. జలుబు లాంటివి ఏమన్నా ఉన్నా క్లియర్ అయిపోతాయి. దీన్ని మళ్ళా ఇలా కొంచెం చేసి ఇలా కుడి పక్క కుడి బొట్టన వేలు పైకి వచ్చేది చేస్తే దీన్ని కుడి లింగ ముద్ర అంటాం. దగ్గుని ఇది హరిస్తుంది. చిన్న టెక్నిక్. అలాగే మనం ఇలా బయటకు వచ్చాం, ఎక్కడికో తాగడానికి మంచినీళ్ళు లేవు, దాహం వేసేస్తుంది, ఏం చెయ్యాలి? ఏం చేయాలంటే మళ్ళీ మన సూత్రం ఉంది కదా, ఏమిటివి? అగ్ని, వాయువు, ఆకాశం, పృథ్వీ, జలం. దాహం వేస్తే ఏం చేయాలి? మంచినీళ్ళు తాగాలి. ఎలా తాగుతాం? దేనికైనా మనం ఉపయోగించేది అగ్నినే కదా. దీన్ని పట్టుకెళ్ళి ఈ చిటికెన వేలికి ఇలా కలిపేసి అలా మోకాల మీద పెట్టు కూర్చోండి, దాహం తగ్గుతుంది. ఇది ఒక చిన్న టెక్నిక్. ఇలాగ మనం ముద్రలతోటి చేయలేదంటూ ఏమీ లేదు. ఇటు వచ్చి వాటిని తెలుసుకొని జాగ్రత్తగా పాటించడం మాత్రమే. ఇటువంటి చిన్న చిన్న ముద్రలు మీకు అవగాహన చేసుకొని వాటిని పాటించినట్లయితే మనమంతా ఆరోగ్యంగా ఉండగలం. సర్వే జన సుఖినో భవంతు. శివోహం.